మత్తయి సువార్త మొదటి అధ్యాయం 18వ వచనం. అక్కడ ఏమి రాయబడిందంటే, యేసు క్రీస్తు జనన విధము ఎట్లనగా, యేసు క్రీస్తు జనన విధం సృష్టిలో ఎప్పుడు ఎక్కడ జరగని రీతిగా యేసయ్య ఈ లోకంలో పుట్టాడు. దేవుని బిడ్డలారా, మనుషులందరూ పుట్టుట వేరు. ఒక పురుషుడు స్త్రీ వివాహ బంధములో జతపరచబడి ఆ తరువాత స్త్రీ గర్భము దాల్చి గర్భం తెరవబడి అలా పిల్లలు పుడుతూ వస్తారు. అది మానవ జీవిత క్రమము, పద్ధతి, విధానం, లోక నైజం, లోకం. అయితే ఈ లోకములోనే యేసు క్రీస్తు జనన విధం అది మనుషులతో సంబంధము లేకుండా, పురుషునితో సంబంధము లేకుండా ఆయన కన్యకకు జన్మించాడు. అది ప్రత్యేకమైనటువంటి విషయం. ఈ క్రిస్మస్ పండుగలో దేవుని బిడ్డలారా, ముగ్గురు, ఒకరు కన్య మరియ, రెండవది యోసేపు, మూడవది పుట్టినటువంటి యేసుబాబు. ఈ మూడు విషయాలు. మొట్టమొదట కన్య మరియ దగ్గరికి వస్తే దేవుని బిడ్డలారా, పాత నిబంధనలోని ప్రవచనం వాక్యం ఉంది. అదేమిటంటే, ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. ప్రభువు తానే ఒక సూచన మీకు చూపును. అదేమిటంటే, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది. ఇది ప్రపంచంలో ఎక్కడా లేదు. భూమి పుట్టినప్పటి నుండి దేవుని బిడ్డలారా, ఆకాశం ఆ చివరి నుండి ఈ చివరి వరకు, దిగంతాల వరకు, కింద సముద్ర దిగంతాలు, ఈ భూదిగంతాలు ఎప్పుడు ఎక్కడ అమెరికాలో కానీ ఇండియాలో కానీ ఈ ప్రపంచ దేశాలలో ఎక్కడా కూడా అలా జరగలేదు. కానీ భూమి పుట్టక మునిపే దేవుని ఆలోచన, దేవుని చెప్పాడు, కన్యక గర్భవతి అయి కుమారుని కంటుంది.
ఆ నెరవేర్పు దిశగా కన్య మరియ గర్భాన ప్రభు జన్మించాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగా. ఈ క్రిస్మస్ పండుగ రోజు, క్రిస్మస్ పండుగ పూట ఒక విషయాన్ని నేను మీతో చెప్తున్నాను. ఆకాశమందున్న దేవుడు ఈ భూలోకాన్ని చూసినప్పుడు తన శ్రేష్టమైన సంకల్పం, ప్రణాళిక భూలోకములో నెరవేర్చుటకు, ఆ దేవాది దేవుడే ఈ లోకములో పుట్టుటకు ఆయనకి ఎవరు కావాలి? కన్యక కావాలి. బైబిల్లో రాయబడింది, వివేకము కలిగి దేవుని వెదుకువారు కలరేమోనని యెహోవా ఆకాశములో నుండి తొంగి చూశాడంట. తొంగి చూస్తే దేవుని బిడ్డలారా, లోకాన్ని ప్రపంచాన్ని అంతటిని చూస్తున్నాడు. దేవుడు ఎవరి కోసం చూశాడు? ఎవరి కోసం చూశాడు? కన్యక కోసం చూశాడు. కన్యక కావాలి. కన్యక గర్భాన ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు జన్మించాలి అని ఒక ఆలోచన. దేవుని బిడ్డలారా, ఇంచుమించు బెత్లెహేము పరిసర ప్రాంతాలలో 800 మంది కన్యకలు ప్రభు మా గర్భంలో పుట్టాలి అని ఎదురు చూశారు, కనిపెట్టుకుని ఉన్నారు. ఎంతమంది? ఆలోచన కలిగి వాక్యాన్ని నమ్మి 800 మంది కన్యకలు ప్రభు తమ గర్భములో పుట్టాలని ఎదురు చూస్తే ఆకాశమందున్న దేవుడు ఏం చేశాడో తెలుసా? గాబ్రియేలు దూతని దావీదు అనే ఊరు, నజరేతు అనే పట్టణం, అక్కడికి వచ్చి ఆ బెత్లెహేములో కన్య మరియ దగ్గరికి పంపించాడు. హల్లెలూయా. గాబ్రియేలు దూత అలా వచ్చి మరియ తలుపు తట్టి అప్పుడు ఏం చేస్తుంది మరియ చెప్పండి? ఏం చేస్తుంది? దేవుని సన్నిధిలో ప్రార్థనలో ఉంది. వెంటనే చక్కని మాట, దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభువు నీకు తోడై. దయాప్రాప్తురాలా నీకు శుభం, ప్రభువు నీకు తోడై. 800 మంది కన్యకలు ఎదురు చూస్తూ ఉంటే ఒక కన్యకను పరలోకమందున్న తండ్రి ఎన్నుకొని, ఏరుకొని, కోరుకొని, ఇష్టపడి దూతను పంపించి అడ్రస్ చెప్పి అక్కడ తన కుమారుని ఆమె గర్భములో వేసి. హల్లెలూయా. ఇది దేవుని సంకల్పం, దేవుని యొక్క ప్రణాళిక. ఈ సృష్టికి అంతా కూడా ఇది వ్యతిరేకంగా ఉంటుంది, భిన్నంగా ఉంటుంది. మనం పండుగ జరుపుకుంటాము, కానీ దేవుని బిడ్డలారా, ఈ పండుగలో ఉన్న విషాదం, నింద, అవమానం ఎవరికి తెలియదు. మనం డ్యాన్స్లు వేస్తూ ఉంటాం, చిందులు వేస్తూ ఉంటాం, ఏవేవో చేసుకుంటూ ఉంటాం. కానీ ఇందులో ఉన్నటువంటి రహస్యం, మర్మం అనేది చాలా మందికి తెలియదు. దేవుని బిడ్డలారా, మరి అంటుంది, నేను పురుషుని ఎరుగని దాననే, ఇది ఎలాగూ జరుగును అని ఒక ప్రశ్న వేస్తుంది. దానికి సమాధానం చెప్పక ముందే యోసేపు మరియలకు ప్రదానం జరిగింది, వివాహ నిశ్చయత జరిగింది. బాగా వినండి, వివాహ నిశ్చయత ప్రదానం చేయబడ్డ. దేవుని బిడ్డలారా, వాక్యములో సరిగ్గా రాయబడింది, వారేకము కాకమునుపు. ఈ మాట మీరు టిక్ చేసుకో. యోసేపు మరియలు ఏకము కాకమునుపు మరియ గర్భవతి. అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఇక ఎలా ఉందో ఒక్కసారి ఆలోచించు. దేవుని బిడ్డలారా, ఒక ఆడపిల్లకి నిశ్చితార్థం జరిగింది, ఇంకా పెళ్లి కాలేదు. కానీ ఆ ఆడపిల్ల గర్భవతి అయితే ఏకము కాకమునుపు, పెండ్లి కాకమునుపు ప్రదానము మాత్రం చేయబడి ఇక కొన్ని దినాలలో పెళ్లి జరుగుతుంది, వారు ఏకమవుతారు. వివాహం అన్ని విషయములలో ఘనమైనది, పానుపు నిష్కలంకమైనది అని వాక్యములో రాయబడి, వారేకము కాకమునుపు మరియ గర్భవతి అయింది. దీనిని అక్కడ ఉన్న లోకము, తల్లిదండ్రులు, బంధువులు, తుదకు చేసుకోబోయే యోసేపు కూడా ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా విడనాడ ఉద్దేశించెను.